మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి పట్టణంలోని టేకుల బస్తీ ప్రెస్ క్లబ్ లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో పనస గణేష్ మాట్లాడుతూ తనపై ఇటీవల దాడికి పాల్పడిన వారి తాత సింగతి రామయ్యకు పంతొమ్మిది వందల ఎనభై రెండులో ఆనకపల్లి శివారు సర్వే నెంబర్ అరవైలో భూమి ఉండేది. ఆ భూమిని గతంలోనే చంద్రయ్య అనే వ్యక్తికి అమ్ముకున్నాడని, వారికి సంబంధించిన భూమి ఆ యొక్క సర్వే నెంబర్లో లేదని అన్నారు.
తనపై కక్ష కట్టి తన భూమిని కాచేయాలని చూస్తున్నారని, తనకు తెలిసి విత్తనాలు వేసే మూడు రోజుల ముందు తాళ్ల గురజాల పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయడం జరిగిందని, అయినప్పటికీ ఎస్ఐ ఫిర్యాదు గురించి పట్టించుకోలేదని తెలిపారు. తాను తన పొలంలో విత్తనాలు వేయడానికి వెళ్లగా కారుకూరి రామచంద్ర ప్రగల్భంతో కొంతమంది వ్యక్తులు వచ్చి తనతో గొడవపడి దాడి కూడా చేశారని వాపోయారు. తననే కాకుండా గ్రామానికి చెందిన అనేక మందిని ఇదే విధంగా తక్కువ డబ్బులు ఇచ్చి భూములు కాజేస్తున్నారని, ఎవరైనా ప్రశ్నిస్తే తానే ఎమ్మెల్యేనని, ఎమ్మెల్యేకు తాను ఎంత చెప్పే అంత అంటూ బెదిరింపులకు పాల్పడుతున్నారని, ఎంత సొంత పార్టీ ఎమ్మెల్యేపై సైతం దుర్భాషలాడారని ఎమ్మెల్యే గడ్డం వినోద్ స్పందించి తమ సమస్యలు చెప్పుకునేందుకు సమయం కేటాయించాలని, అన్యాయాలు ఆక్రమాలకు పాల్పడుతున్న కారుకూరి రామచంద్రను పార్టీ నుంచి సస్పెండ్ చేయాలని కోరారు. అదేవిధంగా ఉన్నతాధికారులు స్పందించి తనకు న్యాయం చేయాలని వేడుకున్నారు.
నా పేరు పనాస గణేష్, మాది పాత బెల్లంపల్లి, మాది అరవై నాలుగు సర్వే నంబర్ శివారు భూమి గురించి కార్కూర్ రామచందర్ మా మీద పగబట్టి మా భూమిని లాభ చేయాలనే విషయంలో మా వెంబడి పడుతున్నాడు. మొన్న ప్రెస్ మీట్లో మమ్మల్ని మేము అక్రమార్కులం దుర్మార్గులం అని మమ్మల్ని నిందించిండు. మమ్మల్ని కొట్టిన వాళ్ళ వాళ్ళ వెళ్ళి వాళ్ళ వత్తాసు వాళ్ళు సింగతి రామయ్య అనే వ్యక్తి వాళ్ళ తాత, మొన్న మమ్మల్ని కొట్టిన వాళ్ళ తాత, ఆయనకు పంతొమ్మిది వందల ఎనభై రెండులో భూమి ఉంది అరవై సర్వే నెంబర్, దానికి కర్రె చంద్రయ్య కమ్ముకున్నాడు. దానికి సంబంధించిన రికార్డు వాళ్ళకు భూమి లేకుండా కానీ మా భూమి మీద పంపించి మమ్మల్ని ఇబ్బంది పెట్టడానికి ఇదంతా చేసి మమ్మల్ని మీద దాడి చేయించిండు. మూడు రోజుల క్రితమే వాళ్ళు మా పొలంలోకి వస్తే మేము ఎస్ఐ గారు గారికి కూడా కంప్లైంట్ ఇస్తే తాళ్ళగూడెం ఎస్ఐ గారికి సార్ వాళ్ళని వినిపించకుండా వాళ్ళని ఎలాంటి కేసు చేయకుండా ఉండడం వల్ల వాళ్ళు మూడు రోజులకు తిరిగి మేము దున్నుతుండగా మాపై దాడికి పాల్పడ్డారు. ఇది ఇలా ఉండగా మూడు నెలల క్రితం ఈ భూమిని కబ్జా చేయడానికి వేరే వ్యక్తి పక్క ఇదే భూమిలో సగం భూమిని నల్లపు సత్తయ్య అనే వ్యక్తిని అతను డెత్ సర్టిఫికేట్ ప్రూఫ్ లేకుండా వాళ్ళ తాత వాళ్ళ తండ్రి పేరు నల్లపు గురువయ్య సన్నాఫ్ రాయలి రెండు వేల ఒకటిలో తీసిన సర్టిఫికేట్ ను మార్పింగ్ చేసి నల్లపు గురువయ్య సన్నాఫ్ రామయ్య సృష్టీకరించి నస్పూర్ గ్రామ పంచాయతీలో ఫ్యామిలీ సర్టిఫికేట్ తీసుకొచ్చి ఇక్కడ ఉన్న ఎంఆర్ఓ గారితో రామచంద్ర పలుకుబడి ఉపయోగించి భూమి మాది అంటూ మేము గవర్నమెంట్ రాట్స్ ఇచ్చామని మా భూమి మీదకి మూడు నెలల క్రితం వచ్చి నానా హంగామా చేశారు. అట్టి విషయంలో మేము కోర్టుకు వెళ్ళాం, మా కోర్టు నుంచి ఆర్డర్లు వచ్చినాయి. ఇతని సర్టిఫికెట్లు మేము ఈ మందమారిలో ఎంక్వైరీ చేయగా మందమర్రి వారి సర్టిఫికెట్ ఫేక్ సర్టిఫికెట్ ఇచ్చారు. ఇట్టి సర్టిఫికెట్లు ఇట్లా ఫేక్ చేసిందని తాళ్ళగూర ఎస్ఐ గారిని సంప్రదించగా ఆయన కూడా దీని మీద ఎలాంటిది పట్టించుకోకపోవడంతో మేము ప్రైవేట్ కంప్లైంట్ చేశాం. ఇది ఇలా ఉండగా ఎంఆర్ఓ గారు నిన్న కూడా వచ్చి వచ్చి ఇప్పుడున్న ఎంఆర్ఓ గారు ఇప్పుడు వచ్చి ఆ గారు కూడా వచ్చి ఇది సీలింగ్ భూమి, ఇది ఎవరికి కాదు అంటే మా వారసత్వం ఎందుకు కాదు, అరవై ఏడు సర్వే నెంబర్లలో సీలింగ్ ఉన్న భూమిని పట్టగా మార్చింది. ఇది ఎట్లా మార్చింది సార్ అంటే కోర్టు అధికార కోర్టు నుంచి మార్చింది సార్ అంటే అది కూడా మేము చేస్తాం, తర్వాత చూస్తామని మాకు సమాధానం చెప్పారు. ఈ కోర్టు ఆర్డర్లు ఉన్నా కానీ మాకు నాలుగున్నర ఎకరాల భూమి కోర్టు ఆర్డర్లో ఉన్నా కానీ లేదు మీకు పాస్బుక్లు రాలేదు, మీరు కోర్టు నుంచి వచ్చిన తర్వాత కోర్టు వచ్చి కొలిసిన తర్వాత తీసుకోమని ఎంఆర్ఓ గారు కూడా అంటున్నారు. ఇదంతా కార్కూర్ రామచందర్ తన అధికార బలంతో ఎమ్మెల్యే గారు నేను చెప్తే నేను వింటారని బయట ఫోకస్ చేసుకుంటే చేస్తున్నారు. ఆయన ఇంకో మాట అన్నారు, దుర్గం చిన్నయ్య గారు మీరు వాళ్ళ దగ్గర రానియకుండా. దుర్గం చిన్నయ్య గారు మేము ఎమ్మెల్యే ఉన్నప్పుడు మేము ఆయన అప్పుడు ఆయన ఎమ్మడి ఉన్నాం, ఇప్పుడు కూడా మేము అదే పార్టీలో ఉన్నాం. కానీ ఆయన అంబేద్కర్ భవన్ పైసల గురించి ముప్పై లక్షల గురించి దుర్గం చిన్నయ్య గారి దగ్గర పోయి బతిలాడుతూ ముప్పై లక్షలు తీసుకున్నాడు అంబేద్కర్ భవన్ బిల్లు. మేము ఆ రోజు ఏనాడు అనలేదు. మేము ఉన్న ప్రజెంట్ ఉన్న ఎమ్మెల్యే గారిని కూడా ఎప్పుడు కానీ ఆయన పెద్ద వయసు కాబట్టి మేము ఎమ్మెల్యే గారిని సంబోధించాం. ఆయన వాళ్ళ సొంత ఎమ్మెల్యే గారిని ఒక మహిళ పోయి చెప్పుకుంటా అంటే,
అక్కడ పోయి వినోద్ గారి ముందర చెప్తా, ఈ ముందర చెప్తా,
మహిళ పోయి నేను ఎమ్మెల్యే గారు చెప్పుకుంటా అంటే ఎలా మాట్లాడుతున్నా చూడండి.
నువ్వు అక్కడ పోయి వినోద్ గారి ముందర చెప్తా, ఈ ముందర చెప్తా, నీకు ఎవరెవరు ఎక్కిస్తారో నాకు అన్ని తెలుసు. నేను అదే ఇప్పుడు నువ్వేదో చేస్తావని నేను వినమ్మా.
ఇలా ఇలా ఆయన సొంత ఒక పార్టీలో ఉన్న ఎమ్మెల్యే ఒక పెద్దలు ఆయన్నే ఇట్లా వేస్తుంది. ఎక్కడ కానీ చాటికి గిన్ని మాట్లాడండి, ఎక్కడ పోయినా నేనే ఎమ్మెల్యే, నా తర్వాత నేను ఎమ్మెల్యే గారిని చెప్పుకుంటాను. ఈ విషయంలో వినోద్ సార్ గారు కూడా కొంచెం చూసి నా ప్రజలకు ఎంత అన్యాయం చేస్తుండు, ఏం చేస్తుండు, ఇంకా చాలా ఉన్నది చెప్పడానికి, ఎందుకంటే ఇంత బాగా టైం లేదు కాబట్టి నేను తక్కువ చెప్తున్నాను. పాత బెల్లంపల్లిలో పేదవాళ్ళ భూములను వందకు పదికి రాపించుకున్నాడు. జంగతి జంగ పర్వతాలు అనే వ్యక్తి ఒక తమ్ముని కొడుకుది మొన్న తక్కువ రేటు గిరికాటంలో పెట్టి భూములు తీసుకున్నాడు. అంతేకాకుండా ఎంతో మంది దగ్గర డబ్బులు తీసుకొని వాళ్ళు తిరిగి పైసలు కట్టమంటే రోజు ఇంటి చుట్టూ తినిపించుకుంటున్నారు. నన్ను బెల్లంపల్లి కోర్టులో మేము కేసులు వేసినాడు, నేను పది కేసులు కూడా వేయలేదు. ఒకవేళ పది కేసులు ఉంటే నేను ముక్కు ముక్కు రాస్తాను, లేకుంటే ఆయన ముక్కు ముక్కు రాయాలి. మా తమ్ముడిని వేషం అనేది మన ఒక కళాకారుడు ఆయన నాటకం వేస్తే మా తమ్ముడు మీసాలు పెంచలేదు, మీసాలు లేవాడు, మేము మీసాలనే లేవా వచ్చి చూసుకోమని ఒకసారి. రెండోది చింతం స్వామి అనే వ్యక్తి మా తమ్ముడిని ఒక మాట అన్నాడు, ఏది వాడు బాగా అవుతాడని. ఆయన చింతం స్వామి ప్యాకెట్లో దొరికిండు. ఆయన ప్రవృత్తి ఏంటిది, ప్యాకెట్ ఆడుకుంటూ ఉండడం, ఆయన ప్యాకెట్ ఆడుకుంటా పంచాయతీలు సాగదీసుకుంటా ఉండడం. మా తమ్ముడు బ్యాంక్ మేనేజర్ అంటే వాడు ఎక్కడ ఎగ్జామ్ రాసిండని అన్నాడు. ఇప్పుడు కూడా ఎగ్జామ్ పేపర్ ఉన్నది మా దగ్గర, ఇప్పుడు కూడా ఎగ్జామ్ పేపర్ ఉన్నది. ఎగ్జామ్ పేపర్ చూపుతా, చింతం స్వామి ఉన్న కార్పూర్ రామచంద్ర ఎగ్జామ్ పేపర్ చూపి నేను ఐడెంటిటీ కార్డు చూస్తే ఆయన ముక్కు ముక్కు రాయాలి. అట్టి.